మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పెద్దాపురం వైసీపీ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు ఆధ్వర్యంలో పెద్దాపురంలో అన్నదాతకు అండగా Ysrcp కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. యూరియా కొరతతో ఇబ్బందులు పడుతున్న రైతులకు అండగా పెద్దాపురం మున్సిపల్ కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు పాదయాత్రగా వెళ్లి కార్యాలయ ఏవోకు వినతిపత్రం అందజేశారు. పెద్దాపురం డివిజన్ నలుమూలల నుండి వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా మాట్లాడుతూ యూరియా సమస్యను పరిష్కరించాలని, బ్లాక్ మార్కెట్లో ఎరువుల అమ్మకం నియంత్రించాలని, పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, పంటలకు ఉచిత బీమా పథకం పునరుద్ధరించాలని, వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులకు సబ్సిడీలు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వైసీపీ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా, జగ్గంపేట ఇన్ఛార్జ్ తోట నరసింహం, ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు, తోట రామ్జీ, కాకినాడ పార్లమెంట్ పరిశీలకులు సూర్యనారాయణరాజు పాల్గొన్నారు.
రైతు నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని తెల్లవారుజామున 3 గంటల నుంచి అదుపులో తీసుకున్న పరిస్థితులు చూస్తున్నాం. అయినా కూడా వేలాది మంది రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏ విధంగా ఈ ఆందోళనకు మద్దతు ఇచ్చారో ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి చూడాలి. ఎందుకంటే రైతుల్లో ఈ విధమైన స్పందన, ఈ విధమైన తిరుగుబాటు ఉందంటే ఖచ్చితంగా సమీక్షించవలసిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా మీరు చర్యలు చేపట్టవలసిన అవసరం ఉంది. మీడియా ముందుకు వచ్చి ముఖ్యమంత్రి గారు ఒక రకమైన మాటలు మాట్లాడతారు, యూరియాకి సప్లై సరిగా ఉంది, యూరియా అందుబాటులో ఉందని మీడియా ముందు ముఖ్యమంత్రి గారు ఒక రకమైన మాటలు మాట్లాడతారు. కానీ వాస్తవ పరిస్థితులు దానికి అనుకూలంగా అయితే లేవు. క్షేత్రస్థాయిలో యూరియా కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 10 ఎకరాలు ఉన్న రైతు కూడా ఒకటే బస్తా, 5 ఎకరాలు ఉన్న రైతు కూడా ఒకటే బస్తా. యూరియాని పూర్తిగా బ్లాక్ మార్కెట్ లోకి పంపించి బస్తాకి 200, 300 ఎక్స్ట్రా అమ్ముకునే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు తయారైన పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం. దయచేసి ఒక్కసారి ఈ రైతుల తాలూకు స్పందన చూసన్నా సరే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆందోళనకు, శాంతియుత ఆందోళనకు మద్దతు పలికిన రైతుల తాలూకు పరిస్థితి చూసన్నా సరే ఈ తెలుగుదేశం పార్టీ కనువిప్పు కలిగించుకుని తక్షణమే యూరియాని అందుబాటులో తేవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
సార్, ముఖ్యమంత్రి గారు ఎక్కడ స్టాక్ పంపించాను, త్వరలో ఇస్తారని చెప్పారు. కలెక్టర్ గారు కూడా నిన్న మేమే
ఎప్పుడు ఇస్తారు? రైతులకు అవసరమైనప్పుడు ఇవ్వాలి కానీ వచ్చే సంవత్సరం సీజన్కి ఇస్తే కాదు కదా, వచ్చే సంవత్సరం సీజన్కి ఇస్తే కాదు కదా. వస్తుంది వేల టన్నులు, ఊరికి ఒక లోడ్ వస్తుంది. ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటి దగ్గర దింపుకుంటున్నారు. అందుబాటులో దొరకనే 300, 200, 300 ఎక్స్ట్రా వేసుకుని అమ్ముకుంటున్నారు.
స్టాక్ బ్యాక్ అమ్ముతున్నారండి మీరు.
మీరే చెప్తున్నారు కదా బ్లాక్ లో అమ్ముతారని, మీరే చెప్తున్నారు కదా బ్లాక్ లో అమ్ముతారు.
మా మాట కూడా అదే.
మా మాట.